మిమ్మల్ని కాదు.
ఓకేనా?
ఓకే.
నా 24 ఏళ్ల రాజకీయ చరిత్రలో ఫస్ట్ టైం మీ ముందుకు, మీడియా ముందుకు రావటం జరుగుతుంది. ఏమన్నా కొద్దిగా అటు ఇటు అయితే సరి చేసుకోగలరని మిమ్మల్ని కోరుతున్నా. మీడియా మిత్రులకు నమస్కారం. రేపు జరగబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలలో భాగంగా మా గ్రామానికి ఈరోజు టీఆర్పీ పార్టీ అభ్యర్థి తరఫున వట్టే జానయ్య గారు ప్రచారం రావటం జరిగింది. సార్, ప్రచారం ఎవరైనా చేసుకోవచ్చు. కొన్ని మా మీద టీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మీద కొన్ని అభాండాలు వేసిండు ఆయన. అంటే ఆయన చేతగానైన మాటలే మాట్లాడిండు, చేతకాని మాటలు ఏం మాట్లాడలే. మేము కూడా చేతనైన మాటలే మాట్లాడుతున్నాం. ఆ ప్రచారంలో భాగంగా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దగ్గర 50 లక్షల రూపాయలు తీసుకున్నారు. తీసుకున్న వ్యక్తే నాకు చెప్పిండు, ఇచ్చిన వ్యక్తులే మాకు చెప్పిండ్రు, మీరు వాళ్ళని నమ్మకరి, మా అభ్యర్థిని గెలిపించరని ఒక అభాండం వేసిండు. నేనేమంటున్నా అంటే జానయ్య గారికి, మీ గ్రామంలో నువ్వు కట్టిస్తున్న పెద్దమ్మ గుడిలో రేపే వస్తా, నీదే టైం, ప్రమాణపూర్వకంగా తీసుకున్నామని ప్రమాణం చేయమని చెప్తున్నా. ఒకవేళ నువ్వు ప్రమాణం చేస్తే నేను రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటా, గ్రామ రాజకీయాల నుంచి. దానికి నువ్వేం చేస్తావో నువ్వు మీడియా సమక్షంలో ఒప్పుకోవాలి. జానయ్య గారు, మీరు 2001 నుంచి, నేను 2001 నుంచే రాజకీయంలోకి వచ్చిన. 2001లో నేను సర్పంచ్ అయినప్పుడు నువ్వు వార్డు మెంబరు, ఉప సర్పంచ్ అయినావు. 2006లో మా ఊరు జనరల్ అయిందా. జనరల్ అయితే మా లింగారెడ్డి గారు ఉండే, ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తుండు. మామ నేను చేస్తే ఏందో అన్నాడు. మళ్ళీ కూడా మా గ్రామస్తులు అందరూ కూడా నన్నే కోరిండ్రు. మరి ఎందుకో 24 సంవత్సరాల నుంచి కూడా మా గ్రామస్తులు నన్ను వాళ్ళు గుండెలో పెట్టుకొని చూసుకుంటుండ్రు. వారందరికీ కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను. లింగారెడ్డి గారిని పెట్టినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి సంజయ్ రెడ్డి గారు బలమైన వ్యక్తి, మంచి వ్యక్తి, గొప్ప వ్యక్తి. అయినా నా మీద ప్రేమతోటి ఎనిమిది వార్డులు గెలిచి సింగిల్ డిజిట్ ఒక రెండు అంకెల మెజార్టీతోటి సంజయ్ రెడ్డి గారు గెలవటం జరిగింది. మేము ఎనిమిది వార్డులు తీసుకున్నాం, ఉప సర్పంచ్ మాదే. అప్పుడు నువ్వేంది, 2006లో నువ్వు సర్పంచ్ కొట్టె జానయ్య గారు. మళ్ళీ 2013లో బీసీ మహిళ అయింది మాది. అయితే అందరూ మళ్ళీ నన్నే కోరిండ్రు, వద్దు మనం కూడా అన్ని కులాల నుంచి సర్పంచ్ కావాలి, నేను ఒక్కసారైనా చాలు, మా ఊరు పెద్ద ఊరు, బీద ఊరు, అన్ని కులాలు ఉన్నాయి, ఒకసారి గౌడ్స్ నుంచి పెడతా, మీరు సహకారం చేయమంటే అప్పుడు కూడా ఏమన్నారు, మీ అమ్మగారిని పెట్టండి ఎందుకంటే కూడా నేను ఒప్పుకోలేదు. గౌడ్స్ నుంచి పెడతారా, మీరు అందరూ చేయాలని చెప్పి మా సైదమ్మ గారిని గౌడ్స్ నుంచి సర్పంచ్గా గెలిపించుకోవడం జరిగింది. అప్పుడు నువ్వేంది ఎంపీటీసీగా గెలిచి నీ ఊర్లో ఎవ్వరు బీసీ అభ్యర్థులు లేరు, వేరే లేకుండా నీ భార్యను పెట్టినావు. అదేనా నీ రాజకీయం? వేరే బీసీ అభ్యర్థులు లేరా నీ దగ్గర? నువ్వు ఎంపీటీసీ అయినావు, ఎంపీపీ అయినావు, సర్పంచ్గా నీ భార్యను ఎందుకు పెట్టినావు? నువ్వు బీసీ లీడర్వే కాదు, ఇంకో బీసీని పెట్టాలి కదా అని నేను మీ ద్వారా వారిని ప్రశ్నించుతున్నా. మళ్ళీ ఆ తర్వాత 2014లో నువ్వు పిఎస్సిఎస్ డైరెక్టర్గా పోటీ చేస్తే అన్న నీ ఊరు నుంచి నువ్వు పెట్టంటే మా యాదవ్ బిడ్డను బొర్రా జాయిన్ అని పెట్టినా నేను 1,70,000 నా ఖర్చు, సొంత ఖర్చు పెట్టుకొని నీ కొరకు. నువ్వు సీసీ బ్యాంకు పిఎస్సిఎస్ చైర్మన్ అయితే నీ భార్య కౌన్సిలర్ని చేసినావు. అప్పుడు ఎవరు గుర్తు రాలేదా నీకు బీసీలు? నేను ఒక బీసీ బిడ్డను యాదవ్ బిడ్డను పెడితే మళ్ళీ మాకు ఒకటి లేని పొంది పెట్టి అన్న మా అందరినీ డంపింగ్ తీసుకురా అంటే వీళ్ళందరినీ డంపింగ్ తీసుకుపోయి ఒక్క నైట్ 70,000 పెట్టిన. అన్న నేను ఎంత ఖర్చు పెట్టుకుంటా తీసుకురా అంటే అదే రోజు పాపం ఒంటెద్దు వెంకన్న యాదవ్ బీసీ బిడ్డ నీ ద్వారా నీ ఎన్నికలో భాగంగా హత్య గావించబడ్డాడు. ఏమన్నా ఇచ్చిన ఆయన పిల్లలకు? యాదవ్ బిడ్డే కదా, నీ వల్లనే కదా, నీ పుణ్యానే కదా ఒంటెద్దు వెంకన్న హత్య అయింది. నీ రాజకీయంతో ఊర్లలో చిచ్చు పెట్టి కులాల కులాలకు చిచ్చు పెట్టి ఇట్లా ఈ విధంగా మా ఊరిని ఆగం చేస్తే ఒకసారి మా ఊరికి కూడా నేను చెప్పుకోవాలనుకుంటున్నా. జానయ్య గారు, నువ్వు నీ భార్యను కౌన్సిలర్ పెట్టినావు, నీకు చైర్మన్ ఇవ్వకుంటే నువ్వు ఏదోదో అబాండాలు వేస్తే జగదీశ్వర రెడ్డి గారి మీద నువ్వు ఏదో తిరిగినావు, దానికి నీ వ్యక్తిగతం మేమేం మాట్లాడలే. ఆ తర్వాత నువ్వు మా గ్రామంలో మేము ఇన్నిసార్లు వచ్చినా నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేసినావు, నా దగ్గరకు వచ్చినావు అన్న నువ్వు ఏమొద్దు పార్టీ కాండ ఉత్తగానే కప్పుకొని నువ్వు తిరగకుండా నీకు 50 లక్షలు ఇస్తాను. నిజం కాదా? నాకు ఉల్లిగడ్డ మీద పొట్టన 50 లక్షలు నీకు ఇస్తా, ఉత్త కండవ కప్పుకో నాకు చాలా అన్నాడు. లేదు జానయ్య, నేను అటువంటి విషయాలు నా దగ్గర పెట్టకు, నేను రాను అన్నా. ఇది నిజమా కాదా ఆయనే చెప్పాలి మీకు. ఆ తర్వాత నాకు తెలియకుండా మా నాగేందర్ దగ్గర పోయిండు. ఇక్కడ ఉంటే సీనన్న నీ ఆధార్ కార్డులు ఏమన్నా 2 ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయమన్నాడు అని ఈయన నాకు ఫోన్ చేసిండు. ఇదే నువ్వు పంపించినావు. ఏ ఎవరో ఆయన చెప్పింది నువ్వు బంద్ చేయలేని పని పెట్టకని చెప్పినావు. నువ్వు కాదా ఇది జానయ్య నా దగ్గర రాలేదా 50 లక్షలు ఇస్తానని, ఉల్లిగడ్డ మీద పొట్టానా నాకు 50 లక్షలు అని చెప్పినావు. మా చరిత్ర అది కాదు జానయ్య గారు. ఎందుకు ఒకటైనామంటే మా గ్రామంలో సర్పంచ్ ఎన్నికలు అంటేనే ఇండిపెండెంట్ గుర్తులు ప్రభుత్వమే చెప్తుంది. ఇప్పటికి 1000 గ్రామాలు ఏకగ్రీవం అయినాయి, వాళ్ళందరూ డబ్బులు తీసుకొని అయినరా మిగతా అభ్యర్థులు? 1000 గ్రామాలు అయినాయి ఇప్పటికి రాష్ట్రంలో. మా అశోక్ గారు ఉన్నారు. మా ఊరు చరిత్రలో ఇంతవరకు ముత్యాలమ్మ గుడి లేదు 100 సంవత్సరాల నుంచి కూడా. అందరం డబ్బులు పెట్టుకుందాం కట్టిద్దాం కట్టిద్దాం అంటే కూడా ఎవరు ముందుకు రావట్లేదు. అశోక్ గారు ముందుకు నేనుంటా, అశోక్ గారిని ముందు పెట్టినాం, నేనుంటా కట్టిస్తాడు. అద్భుతంగా కట్టించుండు. 40 లక్షల రూపాయలు మేము చందాలు వేసుకొని తర్వాత వసూలు చేసుకుంటు అశోక్ గారు. మేము ఒక్కసారి ఎన్నికలు ఇద్దరం పోటీ చేస్తాం ఒకసారి ఎందుకో అన్నాడు, ఇద్దరు సీనియర్లు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు కదా ఊర్లో, ఏదో ఒకటి కానియారు అంటే నువ్వు ఏదో చెప్పు సేటు గారు, మీరు ఏదంటే అదే అశోక్ గారు అని చెప్పినాం. మేము అవగాహనకు వచ్చినాం. సరే మీరు 3 సార్లు సర్పంచ్ అయినరు, ఒకసారి మాకు అవకాశం మీరు కాంగ్రెస్ పార్టీ మాకు మా పార్టీ నుంచి మేము 3 సార్లు అయినాం, ఒకసారి మాకు అవకాశం రాదు కాంగ్రెస్ పార్టీకి, మీకు ఉప సర్పంచ్ ఇస్తాం, ఎంపీటీసీ కూడా ఇస్తామంటే మరి ఎంపీటీసీ పార్టీ గుర్తులే సైడ్ గారు మళ్ళీ మీకు ఏమైనా ఇబ్బంది ఏమంటే ఇచ్చినా మీకు తిరుగుతాం, అన్న తర్వాత మా ఊరోళ్ళకు కూడా చెప్పలే, చెప్పనందుకు నన్ను క్షమించాలి.
కాంగ్రెస్ పార్టీ.
ఎందుకంటే చెప్తే అందరు వినరు. ఎందుకంటే బాగా నన్ను నేనే ఉండాలి, నేనే ఉండాలని ఒక కోరిక పెట్టుకున్నారు, వద్దనుకున్నాం. నేను కూడా డమ్మీగానే వేసి యాదవులను అడిగిన, సర్పంచ్ ఈసారి మీరు ఉండరా, బొర్రా జానయ్యని అడిగిన, మా లొడంగి మల్లేష్ని అడిగిన, అరే ఒక్కసారి మీరు యాదవులు అయితే మళ్ళీ అందరు నొప్పిస్తారా, మీరు డబ్బులు లేకుంటే ఎర్రి నేను కొన్ని పెట్టుకొని గెలుస్తామంటే ఎవరు ముందుకు రాలే. గౌన్లో వాళ్ళని అడిగినాం, వద్దయ్యా మీరే ఉండాలన్నారు. నేను నాయి బ్రాహ్మణ అబ్బాయిని, మంగళ వాళ్ళ అబ్బాయిని అనిల్ అని మంచి పిల్లగాడు, వాడిని పెట్టిన. వాడిని పెడితే కూడా అందరూ వద్దులే వద్దులే అన్నారు. ఈ లోపల అశోక్ గారు రావటం, మేము అందరం కూడా వాళ్ళకు కూడా ఒకసారి గౌరవించాలన్న ఉద్దేశంతో తప్ప మేము ఏదో డబ్బులు తీసుకొని ఒక సర్పంచ్ ఎన్నికలకు 50 లక్షలట వచ్చిరాని మాటలు మాట్లాడి 50 లక్షలు తీసుకున్నాడని ఇవాళ మా గ్రామస్తులు నా సమక్షంలో నా మీద అభాండాలు వేయటం జరిగింది. అది కూడా మనిషికి ఒక 100 రూపాయలు థమ్స్అప్ బాటిల్ ఇచ్చి ఆడోళ్ళ వరకు పాపం వాళ్ళనేదో తీసుకుపోయి ఊళ్ళో మాట్లాడిండు. మీ సమక్షంలో మా గ్రామస్తులు అందరూ కూడా తెలియజేస్తున్నా, నేను చెప్పనందుకు కూడా మా గ్రామస్తులను మళ్ళొకసారి నన్ను క్షమించాలి. మా నాయకుడు జగదీశ్వర్ రెడ్డి గారు కూడా నేను ఇట్లా ఏకగ్రీవంగా చేసుకుంటున్నామని నన్ను చెప్పలే. మీ సమక్షంలో కూడా జగదీశ్వర్ రెడ్డి గారికి నేను క్షమాపణ కోరుతున్నా. రేపు కాబోయే ఇదే ఎన్నిక కాదు, రేపు ఏ ఎన్నికలైనా ఇదే విధంగా మంచి వాతావరణంలో జరుపుకుంటామని మీ సమక్షంలో కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ఎవరైనా సాంబాయ్ మాట్లాడతావా ఏమన్నా? నిన్న జానయ్య గారు నిన్న 10 గంటల 59 నిమిషాలకు మా నాగేందర్ గారికి ఫోన్ చేసిండట. అన్న ఏంది విషయం, సీనన్న నాకు ఒక ఫోన్ చేస్తే నేను మా అభ్యర్థిని సైదులు నూకించదును కదా, మంచిగా చేసుకుంటుండ్రు మీరు, గట్సీన్ చేసిండు కానీ సీనన్న కూడా ఒకసారి చేస్తే నేను ఊకించుదును అన్న అని మాట్లాడిండట. ఏం జరిగిందనేది ఇప్పుడు జరిగిన విషయాలన్నీ నాగేందర్ చెప్పిండట. ఇట్లా జరిగిందన్న అందరం మంచిగా ఉన్నామంటే మంచిగా ఉంది, ఒక మాట సీనన్న చెప్తే నేను విరమించుదును కదా మా సైదును అన్నాడట నిన్న 10 గంటల 50 నిమిషాలకు. అది కూడా చూడండి, 10 గంటల 59 నిమిషాలకు. మరి ఆయన అన్న మాటలు ఆయన మాట్లాడుతుండు. మా దగ్గర మిత్రుడు బొర్రా జాన యాదవ్ అని ఆయనతోటి ఖర్చు పెట్టించిండట. జాన యాదవ్ చెప్పిండు నాతోటి, జానయ్య నువ్వు పెట్టుకో నేను ఎన్నికలు అయిపోయినాక ఇస్తా అని. బొర్రా జానయ్య ఎన్నికలు అయిపోయినాక 2 నెలలు తిరిగిండట ఆయన దగ్గరికి, స్పందన లేదట. నా దగ్గరకు వచ్చి చెప్పిండు, ఛీ నాకు డబ్బులు ఇవ్వలేదండి, ఆ రోజు ఆయన నెంబర్ తీసేసిన వేస్ట్ గాడు అని చెప్పిండు. ఆయన చరిత్ర అది. మా దగ్గరకు వచ్చి మేము 50 లక్షలు ఒక సర్పంచ్ ఎన్నికకు ఈ విధంగా మాట్లాడటం కాదని మీ సమక్షంలో అందరికీ వార్త చేరాలని కోరుతున్నాను.
మా పెద్దలు మాకు చరిత్ర ఉందండి మా గ్రామానికి. ఏంది అంటే మా ఊరి పెద్దలు మొదటిసారి మంచి వాళ్ళు, గొప్ప వాళ్ళు అంటే వేరే తీరుగా సొమ్ము అట్లా కాదు, మంచి వాళ్ళు. అదేవిధంగా మాకు మంచి వాతావరణం వచ్చింది. ఎన్నో ఇబ్బందులు అయినాయి. ఇద్దరు ఉండి ఒకసారి ఆయన పెద్ద పెద్ద మనిషి చచ్చిపోయినాక ఇద్దరు సీనయ్య గారు మా ఊరికి ఏదైనా బాగోలు చేసేవారే కానీ మాకు చెడు చేసే అటువంటి వాళ్ళు కాదు అనుకొని మేము అందరం కూడా సంతోషపడి ఏకాగ్రం చేయాలంటే మా నుంచి కాక ఎవరో పెద్దలు, మా గ్రామస్తులు మళ్ళా పెద్దలే, వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి జరగటం జరిగింది. దానికి మేము అందరం ఆమోదిస్తున్నాం. కానీ కొంతమంది చెడు చేయాలని వ్యక్తులు చేస్తుండ్రండి ఇది అంతే.